మెగా ఫ్యామిలీ నుండి హీరోయిన్ అవ్వాలని ఎన్నో ఆశలతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది నిహారిక. ఒకటి రెండు సినిమాలు చేసినప్పటికీ అవి ఆమె కెరియర్కి పెద్దగా ఉపయోగపడలేదు. కెరియర్లో పెద్దగా సక్సెస్ అవ్వలేకపోయిన ఆమె ఆ తర్వాత పెళ్లి చేసుకున్నారు. చైతన్యతో ఆమె వెడ్డింగ్ చాలా వైభవంగా జరిగింది. కానీ పెళ్ళైన రెండు సంవత్సరాలకి ఇద్దరు విడిపోవడం అనేది షాక్ ఇచ్చింది. విడాకుల తర్వాత చాలా నెగిటివిటీని ఎదుర్కొంది నిహారిక. అయితే రీసెంట్గా ఆమె ఒక ఇంటర్వ్యూలో మాట్లాడారు. విడాకుల తర్వాత లైఫ్ గురించి మాట్లాడుతూ, అందులో నుండి బయటపడడానికి, హీల్ అవ్వడానికి నేను టైం వేస్ట్ చేయట్లేదు, వర్క్తో బిజీ అవ్వడానికి ట్రై చేస్తున్నాను. విడాకుల తర్వాత మా ఇద్దరికీ అంత ఈజీగా లేదు. నేను ఒక పిట్టి కార్డ్ని ఇక్కడ ప్లే చేయదలుచుకోలేదు. ఈ ఘటన తర్వాత నా ఫ్యామిలీ నాకు అండగా నిలిచింది. ముఖ్యంగా మా నాన్న నాకు ఒక రాక్లా నిలబడ్డారు. జరిగిపోయిన దాని గురించి కాకుండా నా పర్సనల్ గ్రోత్ మీద, ఫ్యూచర్ మీద ఫోకస్ చేస్తున్నానని చెప్పారు నిహారిక. అలాగే తన వదిన లావణ్యతో తనకి చాలా మంచి బాండింగ్ ఉందని, ఇద్దరం కలిసి చాలా ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఇండస్ట్రీ గురించి గాసిప్స్ మాట్లాడుకుంటామంటూ చెప్పుకొచ్చారు. నిహారిక చేసిన ఈ లేటెస్ట్ కామెంట్స్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ కామెంట్స్ బట్టి చూస్తే ఆమె లైఫ్ ప్రస్తుతం బిజీగా ఉందని అయితే చెప్పొచ్చు.